GOOD FRIDAY శుభాకాంక్షలు తెలుపుతూ, మరి నాకు దేవాదేవుడు ఇచ్చిన ఆధిక్యతను బట్టి దేవాదేవునికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, అలాగే సమయం ఇచ్చిన సంఘ కాపరి వారి గారికి, ఆదామయ్య గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు, మరియు ప్రసాద్ పాస్టర్ గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరి ఈ దినము నాకు ఇవ్వబడిన సిలువ సిలువలో పలి యేసు ప్రభు సిలువలో పలికిన ఆ యొక్క ఏడు మాటల గురించి ఇంతవరకు ఐదు మాటలు ప్రియులు చాలామంది చక్కగా ఆ యొక్క ఐదు మాటల గురించి చాలా చక్కగా వివరణ ఇచ్చారు. వారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి నాకు చివరిగా మొన్న రీసెంట్గా నేను అసలు యాక్చువల్గా నేను చెప్పను అనుకున్నాను, కానీ పాస్టర్ గారు ఎవరు ఆ యొక్క చివరి రెండు మాటలు అవి ఎవరు తీసుకోలేదు. అంటే లాస్ట్లో పాస్టర్ గారు మొన్న రీసెంట్గా అంటే ఒక ఐదు ఆరు రోజుల క్రితం అనుకుంటున్నా, బహుశా మూడు రోజుల క్రితం ఇలా రెండు మాటలు ఉండిపోయి సమాప్తము అయినదని, అలాగే నా ఆత్మని అప్ప అర్పించుకుంటానని ఆ యొక్క రెండు మాటలను మిగిలిపోయి ఎవరైనా చెప్పగలిగేస్తే చెప్తారని ఆశిస్తున్నానని పాస్టర్ గారు చెప్పడంతో మరి ఎందుకో నాకు ప్రేరేపణ కలిగింది. మరి ఇట్టి ప్రేరేపణ ఇచ్చిన దేవదేవునికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చిన అయ్యగారికి, మరి ప్రియ సంఘ బిడ్డలందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరి ఈ దినము మనకిచ్చిన ఆరవ మాటగా సమాప్తమాయను అన్నది ఆరవ మాటగా మనము ఒకసారి చూసుకుందాం. యోహాను రాసిన పత్రిక, యోహాను యోహాను రాసిన యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనము.
యేసు చిరకపుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
సం యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. దయచేసి చిన్న ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృప కనికరం కలిగిన మా దేవ, మీకు లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రమయ్యా. ఈ యొక్క ప్రభా శుభ శుక్రవారం సందర్భంగా ప్రభా మీరు నన్ను ఈ యొక్క సన్నిధిలో నిలబెట్టుకుని ప్రభా నీ యొక్క ఆరవ మాటగా నాకు ప్రభా మీరు ఇచ్చిన యొక్క గొప్ప ఆధిక్యతను బట్టి మీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ ప్రభా మరి నేను ప్రభా చెప్ప చెప్పనై ఉంటున్న ఈ యొక్క వాక్యాన్ని నీ బిడ్డల హృదయంలో ఫలించలాగిన అటు రీతిగా నాకు కూడా మీరు ప్రభా చెప్పగలిగే అతి గొప్ప శక్తిని మీరు నాకు దయచేసి ప్రభా మీరే మహిమ పొందుకుంటారని మా ప్రభువును ప్రియకుమారుడైన యేసు అతి పరిశుద్ధ నామములో మిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి.
దయచేసి ఇప్పుడు మనకి సబ్జెక్ట్ ఏంటంటే సమాప్తమైనది అన్న అంశము. మరి దీని గురించి చిన్న జస్ట్ పా ఒక రెండు నిమిషాలు నేను పాట మీకు వినిపించి వినిపిస్తాను నా యొక్క ఆశ. సమర్థము అని ప్రభువు యేసు శిరము వంచెను, దాహమిమ్మని దాహముతో ప్రాణము విడచెను. దాహమిమ్మని దాహముతో ప్రాణము విడచెను. సమాప్తము అని ప్రభువు యేసు శిరము వంచెను, దాహమిమ్మని దాహముతో ప్రాణము విడచెను. దాహమిమ్మని దాహముతో ప్రాణము విడచెను. ముప్పాది వెండి రూకలువైన నీ దివ్య ప్రాణము, ముప్పాది వెండి రూకలువైన నీ దివ్య ప్రాణము, నీ శిష్యుడు యూద జనులకు నిన్నప్పగించే నయ్యయ్యో. నీ శిష్యుడు యూద జనులకు నిన్నప్పగించే నయ్యయ్యో. సమతము అని ప్రభువు యేసు శిరము వంచెను, దాహమిమ్మని దాహముతో ప్రాణము విడచెను. దాహమిమ్మని దాహముతో ప్రాణము విడచెను. ఎలోయి ఎలోయి లమా సబక్తాని అంటూ మురళిడితీవా. ఎలోయి ఎలోయి లమా సబక్తాని అంటూ మురళిడితీవా. నీ తండ్రికే నీ ఆత్మ నర్పించి ప్రాణము విడచితివా. నీ తండ్రికే నీ ఆత్మ నర్పించి ప్రాణము విడచితివా.
సమాప్తము అని ప్రభువు యేసు శిరము వంచెను, దాహమిమ్మని దాహముతో ప్రాణము విడచెను, ప్రాణము విడచెను. మనం ముందుగా చదువుకున్నాం కదా యోహాను సువార్త, యోహాను రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ముప్పై వచనము. యేసు ఆ చెరకను పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించారు. ఇప్పుడు మన బ్రదర్ చిరక అంటే చెప్పారు, చిరక అసలు అందరూ ఏంటనుకుంటారంటే చిరక పుచ్చుకోలేదనే ఉద్దేశం అనేది ప్రతి ఒక్కరిలో ఉంది. కానీ ఇక్కడ చిరక అనేది మనకి ఆ యొక్క స్పాంజ్ని వాటర్లో ముంచి దేవునికి ఇస్తారు. ఆ చిరక దాహం అంటే దాహమ దాహం వేస్తుందనే ఒక ఉద్దేశంతో ఆ చిరకను ముంచిస్తారు. ఆ చిరకను పుచ్చుకొని సమాప్తం అయినదని చెప్పి తల వంచి ఆత్మను తండ్రికి అప్పచెప్పారు. అంటే వెంట వెంటనే జరిగిపోయి ఉంటుంది ఈ రెండు విషయాలు. సమ సమాప్తము అని అలాగే అన్న తోడనే వెంటనే ఆయన యొక్క ఆత్మను తండ్రికి వెంటనే అప్పగించడం జరిగింది. కనుక తండ్రి తనకు అప్పచెప్పిన బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చి గొప్ప విజయముతోనూ అలాగే సంపూర్ణ సంతోషము ఆనందముతోనూ ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ యొక్క శిలువ మ్రానుపై సమాప్తము అయినదని ఆ యొక్క గొప్ప మాటను చెప్పగలిగారు. ఆ యొక్క మాటలో ఎంతో గొప్ప అర్థం ఉన్నది. ఉదాహరణకు మనకి ఎవరైనా ఏదైనా ఒక పని ఇచ్చి ఇచ్చినట్లయితే ఆ పనిని మనము పూర్తిగా అంటే బ్యాలెన్స్ లేకుండా ఆ యొక్క పనిని మనము నిర్వర్తించి ఆ యొక్క పనిని చేయగలిగినట్లయితే ఆ యొక్క పని యొక్క మనం పూర్తిగా అది కంప్లీట్ అయిపోయింది, అది సమాప్తం అయిపోయింది అనేసి మనము చెప్పగలము. కనుక మరి ప్రియ ఇక్కడ యేసు ప్రభు తండ్రి తనకు అప్పచెప్పిన బాధ్యతలన్నీ సంపూర్ణంగా ఏమీ బ్యాలెన్స్ లేకుండా దేవుడు మన యేసుక్రీస్తు వారు ఆ యొక్క ఆ మాటను అంత దినిగా ఆ యొక్క శిలువ మ్రానుపై సమాప్తమైనదని చెప్పగలిగాడు. మరి ఎందుకంటే ఆయన లేఖనమును నెరవేర్పు, లేఖనాలు ఏ విధంగా చెప్తున్నాయి, మరి ఎందుకు యేసు ప్రభు ఈ భూలోకానికి వచ్చి ఉన్నాడు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరికి మరి నాకంటే ముందు మీరు అందరికీ తెలుసు, మరి చెప్పవలసిన పని లేదు. ఎందుకంటే మన పాపాలను మన పాపాలను రక్షించడం కొరకు ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు ఆయన ఈ లోకానికి నరుడిగా వచ్చి మన పాపాలను తీసివేయుటకు ఆ యొక్క శిలువ మ్రానుపై ఆయన సమాప్తము అయినదని చాలా సంతోషంగాను ఆనందంగాను సమాప్తము అని ఒక బిగ్గరగా ఒక కేక వేయగలిగాడు యేసు ప్రభు. కనుక ఒకసారి మనం యోహాను యోహాను సువార్త పది పదిహేడు చూడగలిగితే, నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించి ఉన్నాడు. చూసారా, అక్కడ నేను తీసుకున్నట్లుగా ఆయన ఆయన మామూలుగా మానవ శరీర రూపంలో వచ్చిన ఆయన దైవ స్వరూపి, అంటే దేవుడు ఆయన ఒక ప్రత్యేకించి ఒక పని మీద ఆయన్ని ఈ భూలోకానికి పంపించి ఉన్నాడు. కనుక ఆ యొక్క తీసుకున్నట్టు కంటే ఆయన ప్రాణమును పెట్టుటకు పెట్టు పెట్టుచున్నాను, ఇందువల్లనే నా తండ్రి నన్ను తండ్రి అతన్ని, ఎందుకంటే తండ్రి ఇచ్చిన ప్రతి మాటను ఆయన నెరవేర్చ నెరవేర్చగలిగాడు. అందుచేతను ఆ యొక్క తండ్రి అంతా ప్రేమిస్తూ ఆ యొక్క యేసు ప్రభువుని ఎంతో ఎంతగానో తన కుమారుని ప్రేమిస్తూ మరి ఆ యొక్క ప్రాణాన్ని తీసుకున్నట్టుకు మరి తండ్రి ఇచ్చిన మరి గొప్ప యేసు ప్రభు గారికి మరి అన్ని విధాలైన దేవుడు ఆ యొక్క వరాన్ని పొందుకున్న పుత్రుడిగాను మనం అందరం చూడగలుగుతున్నాం. అలాగే సమాప్తము అయినది నన్ను గొప్ప విషయములను దేవుని వాక్య వాక్యానుసారంగా తెలుసుకున్నట్లయితే ఏమేమి విషయములను మన ప్రభు అయిన యేసుక్రీస్తు సమాప్తం చేసి ఉన్నాడు అన్న కొన్ని ముఖ్యమైన, అంటే చాలా సమాప్తం చేసిన విషయాలు దేవుడు సులువు నాడుపై మరి సమాప్తము అన్న విషయాలు చాలా ఉన్నాయి. కానీ అందులో కొన్ని మరి మనకు టైం లేదు కాబట్టి అందులో కొన్ని విషయాలు మరి మీ ముందు ఉంచబోతుంది. మొదటిగా ఆయన పాపమును జయించి సమాప్తం చేసెను. ఆయన పాపాన్ని జయించి సమాప్తం చేసెను. ఒకటవ యోహాను ఒకటవ యోహాను పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం
పాపము తీసివేయుటకై పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెనని మీకు తెలియను.
ఇస్తారు.
ఆయన యందు పాపమేమీ లేదు.
పాపమును తీసివేయుటకే ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. మన యొక్క పాపాలను తీసివేయుటకు ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చి ఉన్నాడంటే మన పాపాలని తీసివేస్తూ మన శాపాలను బాపుటకు ఆయన తన యొక్క విలువైన రక్తాన్ని అర్పించడానికి ఈ యొక్క లోకానికి వచ్చే ప్రత్యక్షమాయనని మీకు తెలియ మీకు తెలియను. ఆయన యందే పా ఆయన యందు ఏ పాపము లేదు, ఏమీ పాపం లేదని ఇక్కడ ఖచ్చితంగా చెప్తుంది. ఎందుకంటే ఆయన పాపం లేని పురుషుడు, పాపం లేని పురుషుడు కాబట్టి ఆయన యందు ఏ పాపము లేదు. మరి ఆయన మానవ స్వరూపి అయినప్పటికీ పాప స్వభావం లేని వ్యక్తిగా పాప స్వభావం లేని వ్యక్తిగా జీవించి సంపూర్ణుడిగా పరిశుద్ధాత్మను పరిశుద్ధ పరిశుద్ధాత్ముడుగాను తన్ను తాను నిరూపించుకొని పాపమును జయించి పాపాన్ని సమాప్తం చేశాడు. సంపూర్ణంగా తన్ను తాను నిరూపించుకున్నాడు. ఎందుకంటే ఆయనకి ఇచ్చిన పనిని సంపూర్ణంగా నిరూపించుకొని మరి ఈ యొక్క పాపాన్ని తీసివేసి తీసివేసినట్లు మనకి సమాప్తం చేసినట్లు ఇక్కడ మనకు కనిపిస్తుంది. అలాగే రెండవదిగా ఆయన బలు బలులు దహన బలులు బలులు దహన బలులు సమాప్తం చేశాడు. పూర్వము ఆ దినముల్లో పాత నిబంధన కాలంలోని ఈ యొక్క ఎక్కువగా ఈ యొక్క బలులు దహన బలులు, ఎందుకంటే వారు ఎప్పటికప్పుడు ఏవో పాపాలు చేస్తూ చేస్తూ ఉన్నవారుగా వెంట ఆ యొక్క బలి అర్పిస్తే వెంటనే పాపం పోతుందనే ఒక ఉద్దేశంతో వారు ఆ యొక్క బలిని ఇస్తూ ఆ రోజుల్లో ఆ విధంగా జరిగింది. కానీ యేసు ప్రభు వచ్చిన తర్వాత ఈ యొక్క శిలువ మ్రానుపై సమాప్తము సమాప్తం చేశాడు. ఈ యొక్క బలి విషయంలో పాత నిబంధన కాలంలో బలు అర్పించడం సహజంగా జరిగింది. ఏబేలు మొదలుకొని యేసుక్రీస్తు మరణం వరకు, ఏబేలు మొదలుకొని యేసుక్రీస్తు మరణం వరకు సిలువలో ఏ సిలువలో ఎన్నో బలులు మరణం వరకు ఆ యొక్క కాలంలో పాత నిబంధన కాలంలో ఎన్నో ఆ యొక్క బలులను అర్పించుట, రక్తమును రక్తాన్ని చిందిస్తే కానీ వారి పాపాలు పోవని. అంటే కోడి యొక్క అయితేనేమి, జంతువుల యొక్క అయితేనేమి, రకరకాల వాటిని వారు బలి చేస్తే బలిస్తే చివరికి కొన్ని సందర్భంలో కూడా నరబలి కూడా ఇచ్చేవారు. ఆ బలి అందువలన వారి పాపాలు పోతామనే ఉద్దేశంతో మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ యొక్క సిలువలో తన యొక్క రక్తాన్ని చిందించి తన యొక్క రక్తాన్ని చిందించి చిందించి ఆయనే ఆయనే బలి బలిగా అర్పించి మన యొక్క పాపాలను మన పాపాలను ఆ సిలువపై మన పాపాలన్నింటినీ తుడిచివేసి సమాప్తం చేశాడు. అలాగే మూడవదిగా, జస్ట్ నేను టైం లేదు కాబట్టి ఒక మూడు నాలుగు అంశాలను ఎన్నుకున్నాను. రక్షణ ప్రణాళిక మనకు సిద్ధం చేశారు. రక్షణ ప్రణాళిక మనకు సిద్ధం సిద్ధం చేశాడు. అలాగే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం.
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
నెక్స్ట్ ఓకే. నశించు నశించు నశించిన దానిని వెతకి రక్షించుటకే మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. చూసారా, ప్రభువైన యేసుక్రీస్తు నశించిపోయిన మనం మనలను రక్షించుట కొరకు మనము అనేక పాపముల నుండి అనేక ఈ యొక్క ఇహలోక కార్యక్రమాల నుంచి మనము ఎంతగానో నశించిపోతున్నాం. అంటే నశించిపోయిన మన్ని మన మన ప్రభు అయిన మానవ జాతి పాపంలోనే పూర్తిగా మానవ జాతి పాపంలోనే ఉంది, పాపంలోనే జీవిస్తుంది, పాపంతోనే మరణిస్తుంది. కానీ ఈ మరణం, ఈ పాపం ఎలాగ పోవాలి, ఈ మనుషుల్ని ఎలాగ రక్షించాలన్న విషయము ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ యొక్క తన యొక్క రక్తాన్ని చిందించి మన యొక్క మనకు అది రక్షణగాను మనకి మన ఆయన అందించి అందినట్లు ఇక్కడ చూ చూసి చూస్తున్నాం. ప్రభు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ యొక్క రక్తము ద్వారా మన మనకు రక్షణ కలిగిందని ఇక్కడ మనకి ఈ యొక్క సిలువ పైన సమాప్తం చేసి ఉన్నాడు. రక్షణ ప్రణాళిక అన్న విషయాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు సమాప్తం చేసి ఉన్నాడు. అలాగే నాలుగవదిగా తండ్రి తనకు అప్పచెప్పిన పని అంటే బాధ్యతలంతను సంపూర్ణంగా సమాప్తం చేస్తున్నాడు. యోహాను పదిహేడు నాలుగు వచనం,
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని.
నీవు నాకు
అంటే ప్రతి పనిని ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు అప్పచెప్పిన ప్రతి పని, చాలా పనులు చాలా క్రియలు ఈ భూలోకంలో దేవుడు చేశాడు. మరి ఆ విషయాలు ప్రతి ఒక్కరికి తెలిసిందే. దేవుడు ఏ ఏ ఏ ఏ విషయాలు ఈ యొక్క భూమి పైన ఏ ఏ గొప్ప కార్య కార్య కార్యాలు చేశాడు. అలాగే చాలామందిని చనిపోయిన వాళ్ళు లేపాడు. అలాగే చాలామంది రోగగ్రస్తులను లయం చేశాడు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా కార్య ఈ యొక్క గొప్ప కార్యాలు తండ్రి చెప్పిన తండ్రి ఆయన ఏ ఏ ఉద్దేశంతో ఈ లోకానికి పంపించాడో ఆ యొక్క ఉద్దేశాలన్నీ ఆయన సంపూర్ణంగా నెరవేర్చిన వ్యక్తిగా, సంపూర్ణ సంపూర్ణంగా నెరవేర్చిన వ్యక్తిగా ఇక్కడ మనకు కనిపిస్తారు. ప్రభువైన యేసుక్రీస్తే ఈ లోకంకి వచ్చి ఎన్నో శ్రమలను అనుభవించి మనకు ఆ యొక్క గొప్ప గొప్ప తండ్రి అప్పగించిన పనిని మన కొరకు సమాప్తం చేస్తున్నాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు సమాప్తమైనదని బిగ్గరగా కేకవేయగా మరి గొప్ప అద్భుత కార్యములు జరిగేవి. ఏంటి అద్భుత కార్యాలు? కొన్ని అద్భుత కార్యాలు కూడా యేసు ప్రభు శిలువ మీద మరణించేటప్పుడు అద్భుత కార్యాలు జరిగేవని ఇక్కడ మనకి తెలియపరుస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై యాభై వచనం యాభై నాలుగు
యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేకులు మంది పరిశుద్ధుల శరీరములు లేచెను.
మరి ఇంతకుముందు మన సహోదరులు చెప్పారు, ఈ యొక్క యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చీలెను, రెండుగా చినిగెను. పైనుంచి క్రింద వరకు రెండుగా చినిగెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను. అంటే చినిగినంటే ఆ యొక్క తెర అనేది అడ్డుగా చినిగిపోయి ఆ యొక్క పరిశుద్ధ పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, అలా రెండు రెండుగా ఉన్న ఆ యొక్క దేవాలయంలోనే ఏకంగా ఒకటే ఆ యొక్క ఉన్న మధ్యని, ఆ యొక్క ఉన్న గ్యాప్ని ఆ యొక్క దేవుడు ఆ యొక్క శిలువలో సమాప్తం చేస్తున్నాడు. ఆయన సమాప్తము అని చెప్పగానే చెప్పగానే దేవుడు దేవుడు అప్పుడు మనుషులతో ఎటువంటి మందిరంలోని డైరెక్ట్గా ఎవరు దేవుణ్ణి పూజించలేని పరిస్థితి ఆ రోజుల్లో. కనుక అట్టి పరిస్థితిని ఆ దేవుడు ఆ యొక్క శిలువ మ్రానుపై సమాప్తం చేసి ఉన్నాడు. డైరెక్ట్గా ఇప్పుడు ప్రతి ప్రతి మనిషి కూడాను దేవునితో డైరెక్ట్గా మాట్లాడగలుగుతున్నాం. అట్టి గొప్ప గొప్ప భాగ్యాన్ని, ప్రతి దర్శనాన్ని మనకి ఆయన ముఖ దర్శనాన్ని మనకు కలుగజేశాడు. ఎందుకంటే ఇంతకుముందు ఆ రోజుల్లో అయితే దేవుణ్ణి చూడాలంటే చాలా దేవుని మందిరంకి వెళ్ళి ఆ యొక్క పరిశుద్ధ మందిరం నుంచి అతి పరిశుద్ధ మందిరంకి వెళ్ళాలంటే ఎంతో కష్టంగా ఉండేది. కనుక అటువంటి పరిస్థితి లేకుండా దేవుడు ఆ పరిశుద్ధ మందిరము, అతి పరిశుద్ధ మందిరం రెండూ కలిపి ఒక మధ్యలో ఉన్న అడ్డుగాడుగా తొలగించి దేవుడు దాన్ని సమాప్తం చేశాడు. దాన్ని సమాప్తం చేశాడు. అలాగే సమాప్తమైందని మరి యొక్క గొప్ప అద్భుతం ఏమంటే భూమి కంపించింది. భూమి ఆ ఆయన ఎప్పుడైతే సమాప్తము అని చెప్పి ఆయన యొక్క తల ఉంచి ఎప్పుడైతే ఆత్మను తండ్రికి అప్పచెప్తాడో ఆ ఆ విని వెంటనే భూమి చాలా విధంగా ఎంతో దీనిగా కంపించే భూకంపం అంటారు. ఇప్పుడైతే భూకంపం అంటారో ఆ రోజున మరి ఎంతగా కంపించిందో మనకైతే తెలియదు. కనుక పరిశుద్ధ గ్రంథంలో ఏముందంటే భూమి కంపించింది అనేసి. అది భూమి ఎందుకు కంపించింది అంటే సృష్టికర్త ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు సృష్టికర్తగా వచ్చాడని మనకి గొప్ప నిరూపణగా ఈ యొక్క భూమి ఆ యొక్క దేవాది దేవుడైన యేసు ప్రభు యొక్క ఆ యొక్క మరణాన్ని చూసి భూమి కంపించింది. అలాగనే బండలు బద్దలాయను, సమాధులు తెరవబడెను, ప్రభువునందు నిద్రించిన వారు లేపబడును. యేసు శిలువలో శిలువ మరణించి శిలువలో మరణించిన తర్వాత పరదేశి అనే ఒక నూతన స్థలం ఏర్పడింది. క్రీస్తునందు నిద్రించిన వారు అందరూ లేపబడి పరదేశం నూతన స్థలముల్లో, పరదేశం అని పరదేశం అంటే పరలోకం అనేది ఒక నూతనమైన స్థలాన్ని అప్పుడు ఎప్పుడైతే ఈ యొక్క సమాప్తమైన గొప్ప ఆ యొక్క కార్యక్రమం జరిగిందో, దేవుడు సమాప్తం అని చెప్పిన చెప్పడం వల్ల అక్కడ ఏం జరిగిందంటే పరదేశు అనే ఒక ఒక దేవుని తాలూకా ఆ యొక్క మాటల వలన పరదేశం అనే ఒక నూతనమైన స్థలము ఏర్పడింది. మరి ఆ మార్గంలో మార్గం ద్వారా ప్రభు మన ప్రభువుకు మన సమాప్తం చేశారు. మనం ఆ యొక్క మార్గం ద్వారా మనకి పరలోకానికి చేరుకోవడానికి, అంటే దేవుణ్ణి చూడటానికి మరి ప్రభువే ఈ యొక్క పరలోకం అనే మార్గాన్ని మనకు ఈ యొక్క మనకు మనందరికీ ఏర్పాటు చేశాడు. కనుక ఈ ఈ విషయం కూడా దేవుడు సమాప్తం చేశాడు. పరలోకం అనే విషయాన్ని కూడా దేవుడు సమాప్తం చేశాడు. మరి ప్రియ బ్లడ్ ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎంతవరకు మరి చాలా ఓపికగా మీరు అందరూ విన్నారు. మరి నాకు ఎందుకంటే టైం చాలక నేను అతి కొద్దిగా కొద్ది టైం వల్ల నేను ఎక్కువగా ప్రిపేర్ అవ్వలేకపోయాను. మరి ఈ యొక్క వాక్యాన్ని విన్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. అలాగే సమయం ఇచ్చిన అయ్యగారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. మరి ఈ యొక్క వాక్యంలో ఉన్న నీతిని మీరందరూ గ్రహించి ప్రతి ఒక్కరూ మరి దేవుని ఎందు నిమిత్తము మన ఇహలోకానికి వచ్చి ఉన్నాడో అన్న విషయాన్ని మీ మీ హృదయాల్లో అందరూ ఆయన్ని స్తుతించుకుంటూ ఘనపరుచుకుంటూ ఆయనకి మహిమ కలిగే వారిగా మనందరం జీవించగలగాలని కోరుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చిన అయ్యగారికి మరి పాస్టర్ గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ మరి విన్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
ఆహా.